ఏసీబీకి చిక్కిన urban biodiversity deputy collector. So ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శేర్లింగంపల్లి జోనల్ మున్సిపల్ కార్యాలయంలో అర్బన్ బయోడైవర్సిటీ డిప్యూటీ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న శ్రీనివాస్ ఏసీబీ వాళ్ళకు చిక్కారు. 70,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు శ్రీనివాస్. చార్మినార్ జోన్ ఇన్ఛార్జిగా అదనపు బాధ్యతలు కూడా నిర్వర్తిస్తున్నారు. ఈ క్రమంలో చంద్రాయగుట్ట సర్కిల్లో అర్బన్ బయోడైవర్సిటీ వింగ్లో 45 లక్షల మొక్కల కాంట్రాక్టుకు సంబంధించి బిల్లును క్లియర్ చేయడానికి కాంట్రాక్టర్ దగ్గర నుంచి శ్రీనివాసు మనం చూసుకున్నట్లయితే 2,20,000 లంచం డిమాండ్ చేశారు. అందులో భాగంగా 70,000 లంచం తీసుకుంటున్నట్టుగా ఆయన్ని ఏసీబీ అధికారులు అయితే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఇలాగా ఒక ప్రభుత్వం ఒక పక్కన ఉద్యోగులకు సంబంధించి మంచిగా మారనని చెప్పుకుంటుంటే ఇలాగైతే కొంతమంది ఉద్యోగుల పరువు అయితే తీస్తున్నారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి telangana లో ప్రతి అప్డేట్ కూడా మీకైతే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.